తలనొప్పి, బెణుకుల నివారణకై ఉపయోగించే అమృతాంజనం తెలుగు వార్తాపత్రికలకు మార్గదర్శిగా నిలిచిన ఆంధ్రపత్రిక అంటే ఎరుగని తెలుగువాడు ఉండడు. ఆంధ్రపత్రిక నేడు పత్రికా రంగంలో ప్రముఖంగా లేకపోయినా ఆ పత్రిక స్ఫూర్తి నేటికీ తెలుగు ప్రజలను ప్రభావితం చేస్తూనే ఉంది. ముఖ్యంగా ఆ సంస్థ నుంచి ఆనాడు వెలువడిన ఉగాది ప్రత్యేక సంచికలు తెలుగువారి సాహిత్య, సాంస్కృతిక జనజీవితాలకు ప్రతిరూపాలుగా ఉండేవి. భారతి సాహిత్య పత్రిక తెలుగు భాషలో వివిధ సాహిత్య పత్రికలకు వేదిక అయ్యింది. అమృతాంజనం ఆంధ్రపత్రికల స్థాపనకు మూలకారకుడైన కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి పట్టుదల, కృషి వాటికి అంతటి పేరును తెచ్చాయి. నాగేశ్వరరావు గారు జాతీయాభిమాని, అన్నిటికీ మించి గొప్ప దేశభక్తుడు. దేశసేవను భగవంతుని సేవగా భావించారు ఆయన. పరిశ్రమల స్థాపనతో ఎంతటి దారిద్ర్యమునైనా తొలగించవచ్చని భావించిన సమున్నత వ్యక్తి. యువకునిగా ఉన్నప్పుడు ఆయనకు వాణిజ్యం చేపట్టాలని తోచింది. వ్యాపారంలోకి దిగే ముందు ఏదైనా కంపెనీలో పనిచేయాలని నిశ్చయించుకొని బొంబాయిలో విలియం అండ్ కో అనే విదేశీ ఔషధ సంస్థలో ఉద్యోగంలో చేరారు. ఆ సంస్థలో ఔషధాలతో పాటు పుస్తకాలు కూడా అమ్మేవారు. నాగేశ్వరరావు గారికి ఆ వ్యాపారం నచ్చింది. కొంతకాలానికి ఆ కంపెనీ యజమాని తమ దేశానికి పోతూ ఆ వ్యాపారాన్ని, కంపెనీ బాధ్యతలను నాగేశ్వరరావు గారికి ఆధీనం చేశారు. 1893లో నాగేశ్వరరావు గారు అమృతాంజనం అనే ఔషధం కనిపెట్టారు. 1899లో సొంతంగా అమృతాంజనం వ్యాపారం ప్రారంభించారు. ఆయన కార్యదీక్షకు అమృతాంజనం ఒక నిదర్శనం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బెంగాలు ప్రాంతం, మహారాష్ట్ర ప్రాంతం చైతన్యవంతం అయ్యింది. కలకత్తాకు రాజకీయ ప్రాధాన్యం, బొంబాయి వర్తకానికి కేంద్రమయ్యింది. ఆంగ్లేయ అధికారులు బొంబాయి రేవులోనే దిగేవారు. అందుకే బొంబాయికి భారతదేశపు మహాద్వారము అంటే గేట్వే ఆఫ్ ఇండియా అని పేరు కలిగింది. మద్రాసు రాష్ట్రంలో తెలుగువారికి చాలా ఆలస్యంగా రైలు సౌకర్యం ఏర్పడటం వల్ల విద్య, చైతన్యం, స్ఫూర్తి వంటి అంశాల్లో వెనకడుగుగా ఉండేది. ఆంగ్ల విద్యాభ్యాసం ఆలస్యంగా ప్రారంభమైంది. నాగేశ్వరరావు గారు ఆ సమయంలోనే వార్తాపత్రికలు దేశ ఉన్నతికి కారణాలుగా గ్రహించి 1908 సెప్టెంబర్ 9న కీలకనామ సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్దశి బుధవారం నాడు ఆంధ్రపత్రిక వార్తాపత్రిక బొంబాయి కేంద్రంగా వెలువడింది.
1914లో దానిని మద్రాసుకు తీసుకువచ్చారు. ఏప్రిల్ 1, 1914న మద్రాసు నుంచి దినపత్రికగా వెలువరించారు. తొలి సంపాదకీయంలో ప్రజల యోగక్షేమాభివృద్ధికి, దేశాభిమానమునకు స్వామి భక్తియు మిగుల సహకారులని మేముద్ఘోషించుచుందుము అని ప్రకటించియున్నారు. తొలుత ఆంధ్రపత్రిక మద్రాసు రాష్ట్రంలోని తెలుగువారిని చైతన్యవంతులను చేసింది. ఆంధ్రోద్యమము బలపడటానికి ఆంధ్రపత్రిక విశేష కృషిని చేసింది. స్వాతంత్రోద్యమంకు తోడ్పాటునిచ్చింది. పత్రిక సేవనే కాక నాగేశ్వరరావు గారు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు కూడా వెళ్లారు. అస్పృశ్యతా నివారణ, దీనజనోద్ధరణ గావించారు. చేతికి ఎముక లేనట్లు విరాళాలు ఇచ్చారు. 1924లో తెలుగు భాషను మరింత పరిపుష్టం చేయటానికి భారతి పత్రికను నెలకొల్పారు. తెలుగువారు హిందీ భాషను తప్పక నేర్వాలని చెప్పి దానివల్ల మున్ముందు మేలవుతుందని గుర్తించి హిందీ భాష ప్రచారానికి విశేష కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఎనలేని సేవ చేశారు. 1938 ఏప్రిల్ 11న మహోజ్వల ఆంధ్రుల దివ్య తేజం దేహం విడిచింది. నాగేశ్వరరావు గారి గురించి ఆ స్ఫూర్తిని, ఆ పరంపరను శివలెంక శంభుప్రసాద్ స్వీకరించారు. శాంతినికేతన్లో ఉన్నత విద్యను అభ్యసించిన శంభుప్రసాద్ తొలుత ఆంధ్ర సచిత్ర వార్తాపత్రికకు సంపాదకులుగా ఉన్నారు. ఆ తరువాత అమృతాంజన్, ఆంధ్రపత్రికల బాధ్యతలను చేపట్టారు. ఈయన నాగేశ్వరరావు గారికి స్వయానా అల్లుడు. శివలంకె శంభుప్రసాద్కు తెలుగు పత్రికా రంగంలో మంచి పేరుంది. ఈయన ఆంధ్రపత్రికను అప్రతిహితంగా 34 సంవత్సరాల పాటు నడిపారు. ఆంధ్రపత్రికను, అమృతాంజన్ను తెలుగు ప్రజలకు విడదీయరాని బంధంగా చేశారు. పత్రిక ఆర్థికంగా బలపడటమే కాక విజయపథంలో పయనించేటట్లు చేశారు ఆయన. శంభుప్రసాద్ తెలుగువారిలో హిందీ భాష నేర్వాలనే పట్టుదల కల్పించారు. దానికి విశేష సేవలందించారు. శంభుప్రసాద్ రాజ్యసభ సభ్యుడుగాను, రాష్ట్ర శాసనమండలి సభ్యుడుగాను కొనసాగారు. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకు డైరెక్టర్గా వ్యవహరించారు. ఈయన 1972 జూన్ 8న మద్రాసులో కాలం చేశారు. శంభుప్రసాద్ అనంతరం అమృతాంజన్, ఆంధ్రపత్రికలను ఆయన కుమారుడు శివలెంక రాధాకృష్ణ స్వీకరించారు. ఈయన పత్రిక సంపాదకునిగా, ప్రచురణకర్తగా, పారిశ్రామికవేత్తగా పేరుగడించారు. హిందీ భాషా ప్రచారానికి శంభుప్రసాద్ గారిలాగానే సేవలందించారు. ఇప్పటికీ అమృతాంజన్ సంస్థను ఈ కుటుంబమే నిర్వహిస్తోంది. ఆంధ్రపత్రిక దినపత్రిక క్రమంగా ప్రభావం కోల్పోయి ఏప్రిల్ 1991లో మూతబడింది.
ఆ తర్వాత ఆంధ్రపత్రిక యాజమాన్య హక్కులు పొందిన వారు ఆంధ్రపత్రిక ఎంతకీ వెలువరించలేదు. ఆంధ్రపత్రిక సంచికలను రాజమహేంద్రవరంలోని గౌతమి గ్రంథాలయంలో డిజిటలైజ్ చేశారు. ఆంధ్రపత్రిక ఎంతకీ తిరిగి ప్రారంభం కాకపోయేటప్పటికీ శివలెంక రాధాకృష్ణ గారు ఆంధ్రప్రచురణల పేరుతో ప్రియదత్త, సచిత్ర వార్తాపత్రిక, ఆటవిడుపు పిల్లల మాసపత్రిక వెలువరించారు. ఇంకా ఆంధ్ర సాహిత్య వేదిక, ఆంధ్ర రంగవల్లిక, బైట్స్ అనే పత్రికలను కూడా ప్రచురించాలని ఆశించారు. కానీ అవి కార్యరూపం దాల్చలేదు. శివలెంక రాధాకృష్ణ గారు 4 ఆగస్టు 2005లో మరణించారు. ఆ కొంతకాలానికి ఆయన ప్రారంభించిన పత్రికలు ఆగిపోయాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనానంతరం ఆంధ్రపత్రిక దినపత్రిక ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా 2018 నుంచి తిరిగి విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, రాజమహేంద్రవరం, కర్నూలు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతిల నుంచి మొత్తం 9 ఎడిషన్లతో ప్రచురించబడుతోంది. ప్రస్తుతం ఆంధ్రపత్రిక దినపత్రిక నాగేశ్వరరావు ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రచురణకర్తలుగా వెలువడుతోంది. తెలుగుజాతి గర్వపడే ఒక ప్రతిష్టాత్మక సంస్థ ప్రపంచ ఖ్యాతిని నేటికీ పొందుతోందంటే ఆ కార్యదక్షతకు శ్రీకారం చుట్టిన కీర్తిశేషులు దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారికే దక్కుతుందనటంలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.